నమస్తే, నేను మీ Madhu. Welcome to todays Telangana. September 17, 1948. ఇది వినగానే ప్రతి ఒక్కరికి కూడా స్ట్రైక్ అయిపోతుంది, ఏంటా దినోత్సవం అని. సో హైదరాబాద్ విమోచన దినోత్సవం ఈసారి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని తలపెట్టారు బీజేపీ పెద్దలు. అయితే ఇదంతా పక్కన పెట్టేస్తే అసలు సెప్టెంబర్ 17 ఏం జరిగింది, ఎందుకంత ప్రాముఖ్యతను సంపాదించుకుంది, సెప్టెంబర్ 17 ఈసారి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వచ్చిన తర్వాత ఆయన కార్యాచరణ ఏంటి అనే విషయాల గురించి చర్చించుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ఆగస్టు 15, 1947 మొత్తం భారతదేశం అంతా కూడా స్వాతంత్రం వచ్చింది. అందరూ జెండా ఎగరేసుకొని పండగ వాతావరణం నెలకొన్నారు. కానీ ఒక్క హైదరాబాద్ తప్ప. హైదరాబాద్కి అప్పటికి ఇంకా స్వాతంత్రం రాలేదు. ఎందుకంటే నిజాం పాలన, రజకాల పాలన వల్ల పేదలు, మహిళలు అణగదొక్కబడ్డారు. రకరకాల శిస్తులతో, రకరకాల ఫండ్లతో వాళ్ళని చిత్రహింసలకు గురి చేశారు. కొన్ని కొన్ని మూవీస్లో కూడా మీరు చూడవచ్చు, జుట్టుకు పన్ను, బ్రెస్టుకు పన్ను, అన్నిటికీ పన్ను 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 అంటూ ప్రజలను దోచుకు తిన్నారు నిజాం పాలనలో. సో ఆ పాలన నుంచి విముక్తి వచ్చిన రోజే ఈ సెప్టెంబర్ 17. హైదరాబాద్కి స్వాతంత్రం రావడానికి, భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత హైదరాబాద్కి స్వాతంత్రం రావడానికి 1 ఇయర్ పట్టింది. అయితే ఈ 1 ఇయర్లో ఎంతో దోచుకున్నారు నిజాం పాలకులు. సో ఈ పాలనలో విసుగు చెందిన ప్రజలు మమేకమయ్యారు. అక్కడి నుంచి పుట్టుకొచ్చిన వాడే సర్దార్ వల్లభాయ్ పటేల్. అవును, మీరు విన్నది కరెక్టే. కేవలం 1 ఇయర్లోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ నిజాం పాలన నుంచి హైదరాబాద్కి విముక్తిని కలిగించారు. ఆపరేషన్ పోలోను స్టార్ట్ చేశారు. ఆపరేషన్ పోలో స్టార్ట్ చేసి ఆయనకు సంబంధించిన చాలా మంది అనుచరులను కూడగట్టుకొని హైదరాబాద్కు స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. అది అప్పుడు సెప్టెంబర్ 17న హైదరాబాద్ స్వాతంత్ర విమోచన దినోత్సవంగా ప్రసిద్ధి చెందింది. సో అప్పుడు అందరూ వేడుకలు చేసుకున్నారు. ఓకే, 1947 సెప్టెంబర్ 17న హైదరాబాద్ స్వాతంత్ర దినోత్సవం. ఓకే, అందరిలాగే ఆగస్టు 15న ఎందుకు స్వాతంత్ర దినోత్సవం చేసుకోవాలి హైదరాబాద్లో కూడా? మరి సెప్టెంబర్ 17న ఎందుకు స్వాతంత్ర దినోత్సవం చేసుకోవట్లేదు? ఎందుకు బహిరంగంగా జెండా ఎగరేసి స్వాతంత్రాన్ని ప్రకటించలేకపోతున్నారు ఇప్పటికీ కూడా హైదరాబాద్లో అని ప్రతి ఒక్కరు ప్రశ్నించాల్సిన సమయం వచ్చేసింది. అఫ్ కోర్స్ చాలా ప్రభుత్వాలే మారిపోయాయి. అప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ తర్వాత వచ్చిన తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది. అయినప్పటికీ కూడా ఎందుకు దీన్ని అధికారికంగా ప్రకటించలేకపోతున్నారు ప్రభుత్వాలు? ఎందుకంటారు? బీజేపీ ప్రభుత్వం చెప్పకనే చెబుతుంది ఏంటి అంటే సెప్టెంబర్ 17ని మేము అధికారికంగా ప్రకటిస్తాము అని చెప్పేసి అంటుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఏ ప్రభుత్వం చేయలేంది ఈ ప్రభుత్వం చేస్తుందేమో అని కొన్ని ఆశావాహులు కూడా వారి వారి అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఇదన్నమాట దీని యొక్క ప్రాముఖ్యత, సెప్టెంబర్ 17 ప్రాముఖ్యత. సో ఇప్పుడు సెప్టెంబర్ 15 అంటే ఈ ఇయర్, అంటే లాస్ట్ ఇయర్ అమిత్ షా అయితే అతిథిగా వచ్చి ఇక్కడ సెప్టెంబర్ 17 గురించి, వాటి ప్రాముఖ్యత గురించి, ఎంతమంది ఉద్యమకారులు వారి వారి ప్రాణత్యాగాలు చేశారో హైదరాబాద్ స్వాతంత్రం కోసం వారందరినీ గురించి స్మరించుకుంటూ ప్రెస్ మీట్లో ఇక ప్రజల పక్షంలో కూడా ఆయన ప్రసంగించడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ ఇయర్ కూడా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా అతిథిగా వచ్చి ఇక్కడ ప్రసంగించడం జరుగుతుంది. అయితే ఇక గొప్ప విషయం ఏంటి అంటే ప్రధానమంత్రి తన మన్ కీ బాత్ కార్యక్రమంలో కూడా ఈ విషయం గురించి ప్రస్తావించారు, సెప్టెంబర్ 17 గురించి. అంటే ఎంత గర్వకారణమో చూడండి. హైదరాబాద్ విమోచన దినోత్సవం గురించి మొత్తం భారతదేశం అంతా కూడా తెలుసండి. అంత ప్రాముఖ్యతను పొందిన ఆ రోజున ఏ రేంజ్లో సెలబ్రేట్ చేసుకోవాలండి. సో ఈ ఇయర్ కూడా రాజ్నాథ్ సింగ్ వస్తున్నారు, రక్షణ శాఖ మంత్రి. ఆయన కూడా అప్పుడు రజాకార్ల ప్రభుత్వంలో అణచివేతకు గురయ్యి ఎంతో మంది ఉద్యమకారులు చనిపోవడం, ప్రేక్షకులు కూడా ప్రజలు కూడా చనిపోవడం, నిరుపేదలు కనీసం తినడానికి ఫుడ్ కూడా లేకుండా చనిపోవడం అనమాట. సో ఇటువంటి అణచివేతకు గురైనటువంటి రజాకార్ల పాలనలో ఇటువంటి అణచివేత నుంచి బయటపడి స్వాతంత్రంగా ప్రకటించుకోవడమే ఈ సెప్టెంబర్ 17 అనమాట. సో ఆ నైజాం పాలన అక్కటితో అంతమైపోయింది. సో ఆ రోజునే మనం హైదరాబాద్ విమోచన దినోత్సవంగా ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో దీని గురించి కూడా రాజ్నాథ్ సింగ్ మాట్లాడబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ప్రధానమంత్రి తన మన్ కీ బాత్ లో కూడా ఈ విషయం గురించి ప్రస్తావించడం జరిగింది. అప్పటి ఉక్కు మనిషినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ కొన్ని మాటలను కూడా రికార్డింగ్ ని కూడా మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆయన అందరికీ బహిరంగంగా వినిపించడం కూడా జరిగింది. సో అలా ఉందన్నమాట హైదరాబాద్ యొక్క విమోచన దినోత్సవం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ వచ్చిన తర్వాత ఆయన కార్యాచరణ ఏంటి అనే విషయాల గురించి కూడా చర్చించుకుందాం. అయితే సెప్టెంబర్ 17న రాజ్నాథ్ సింగ్ ఈ కార్యక్రమానికి హాజరవబోతున్నట్టు తెలుస్తుంది. పరేడ్ గ్రౌండ్ లో ఆయన బహిరంగంగా ప్రసంగించబోతున్నారు. ఆ తర్వాత జేబీఎస్ బస్టాండ్ ఎదురుగా అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నట్టు కూడా తెలుస్తుంది. ఆ తర్వాత ఇక ఎలాగో స్థానిక సంస్థల ఎలక్షన్స్ రానే వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించినట్టు కూడా కొన్ని కార్యాచరణ పనులను ఎలా ప్రజల మధ్యకు వెళ్ళాలి, ఎలా ప్రకటించుకోవాలి, ప్రజల మధ్యకు బీజేపీని ఎలా డెవలప్ చేయాలి అనే విషయాల గురించి కూడా బీజేపీ పెద్దలతో కార్యకర్తలతో కూడా సమావేశమై చర్చించనున్నట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఇక మన సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి కూడా కొన్ని రోజుల కిందట రక్షణ శాఖ మంత్రి ముందర ఒక వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. అది ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి రక్షణ బలగాలకు సంబంధించినటువంటి కొన్ని స్థలాలను షిఫ్ట్ చేసే విషయమై వినతి పత్రాన్ని అందించడం జరిగింది. దాని గురించి కూడా ఆయన మీటింగ్ పెట్టి ప్రస్తావించనున్నట్టు తెలుస్తోంది సీఎం రేవంత్ రెడ్డితో. ఈ విధంగా ఆయన యొక్క కార్యాచరణ ఈ విధంగా అయితే ఉంది సెప్టెంబర్ 15న. సో ఆయన వచ్చినటువంటి ఈ పనులన్నీ పూర్తవగానే తిరిగి మళ్ళీ కేంద్రానికి చేరుకున్నట్టు తెలుస్తోంది. ఏదేమైనా కానీ హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సిన రోజు ఈ సెప్టెంబర్ 17. సో ఏ ఒక్క ప్రభుత్వం, ఇన్ని ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా బహిరంగంగా జెండా ఎగరేసి ఈ రోజుని అధికారికంగా ప్రకటించిన దాఖలాలే లేవు. ఎప్పటి నుంచో బీజేపీ వాళ్ళే గ్రాండ్గా సభలు పెడుతున్నారు, ఈ కార్యక్రమాన్ని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. దీనిని బట్టి తెలుస్తుంది మేబీ ఒకవేళ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే దీనిని అధికారిక దినోత్సవంగా ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. మరి మీకు కూడా గుర్తుందా ఈ సెప్టెంబర్ 17కు ముందు జరిగిన దారుణాలు? మరి మీకెలా అనిపించింది ఈ వీడియో గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.